వాడట్లా, బూతులు మాట్లాడట్లా. మీరు ఏదైతే క్వశ్చన్ చెప్పారో దానికే నేను ఆన్సర్ చెప్తాను. ఇదిగో ఆరు ఏడు రెండు వేల ఇరవై మూడు అధ్యక్ష, మీ గవర్నమెంట్ అధ్యక్ష సిఈ సుధాకర్ బాబు అధ్యక్ష, పీపీఏ మెంబర్ సెక్రటరీకి రాసేట. ఈయన కూడా ఏదైతే ఎస్టాబ్లి ఎస్టాబ్లిషన్ కాస్ట్ అబ్జర్వేషన్ రిప్లై ఇస్తే ఇరవై మూడు వేల కోట్లకి ఇమ్మని చెప్పి plus forty one point one five meters వస్తాడు అధ్యక్ష. కంగారు పడకండి అధ్యక్ష, మొత్తం అన్ని మీరు అడిగిన దానికి అన్నింటికి క్లియర్గా చెప్తాను. అన్ని డాక్యుమెంట్స్ తోటి సహా ఉన్నాయి అధ్యక్ష. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే ఏదైతే మీ గవర్నమెంట్లో మీరు చేసినటువంటి తప్పిదాలు, అంటే ఎందుకు నేను ఈ మాట ఇవన్నీ ఎందుకు చెప్పవలసి వస్తుందంటే మీరు చేసినటువంటి తప్పిదాల వల్ల ఈవేళ మీకు జరిగిన నష్టం, ఈవేళ ఏదైతే ఈ ఓటమి నుంచి పాఠాలు నేర్చుకోవడం మానేసి ఇంకా అదే అబద్ధాలు అసత్యాలు చెప్తే ఎట్లాగ అధ్యక్ష? ఇదిగో రెండు ఎనిమిది ఇరవై మూడు అధ్యక్ష, సిఈ సుధాకర్ బాబు ఆ రోజు సిడబ్ల్యూసి చీఫ్ ఇంజనీర్కి లెటర్ రాసేది అధ్యక్ష. ఏది plus forty one one point five మీటర్స్కి ముప్పై ఏడు వేల యాభై తొమ్మిది కోట్ల అధ్యక్ష. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే అధ్యక్ష, ఏదైతే చాలా క్లియర్గా రెండు వేల ఇరవై వరకు కూడా ఏదైతే ఫేజ్ వన్ అని ఫేజ్ టూ అని లేదనేది అధ్యక్ష డాక్యుమెంట్సే క్లియర్గా చెప్తూ ఉన్నాయి అధ్యక్ష. రెండు వేల ఇరవై నుంచే ఫేజ్ వన్ ఫేజ్ టూ అనేది forty one point one five meters అనేది గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలోనే ఆ ప్రపోజల్ అనేది జగన్మోహన్ రెడ్డి తీసుకెళ్లాడు కేంద్ర ప్రభుత్వానికి అనేది ఈ డాక్యుమెంట్స్ అన్ని అధ్యక్ష. ఇందులో ఏదైనా ఉంటే మేము సభ్యులకి మీ ద్వారా కూడా పంపిస్తాను అధ్యక్ష, సార్ చెక్ చేసుకోండి అధ్యక్ష.
Okay, please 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 conclude చేయండి.
రెండవది అధ్యక్ష, రెండవది అంటే ఇది ఇంపార్టెంట్ అధ్యక్ష.
బిజినెస్, గవర్నమెంట్ బిజినెస్ ఉందండి, బిల్స్ ఉన్నాయి సార్, మీరు బిల్స్ ఉన్నాయి, bills cooperate చేయండి.
సార్ ఏ సార్ అంటే అంటే వాళ్ళు ఇటువంటి అబద్ధాలు. Okay one minute sir, ఇది ఇంపార్టెంట్ అధ్యక్ష. ఎందుకంటే నేనేమి గత ప్రభుత్వం మాదిరిగా పావు పెర్సెంటా అర పెర్సెంటా బుల్లెట్ ఎప్పుడు దిగింది ఇలాంటి మాటలు నేనేం మాట్లాడతలేదు అధ్యక్ష. పోలవరం అంటే నాకేంటో తెలియదు, ఇంకెవరికైతే తెలియదు, ఆ మాటలు మాట్లాడతలేదు అధ్యక్ష. నేను మాట్లాడేది వాళ్ళు అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ చెప్తున్నాను అధ్యక్ష. ఇప్పుడే గౌరవ సభ్యులు ఒకటి చెప్పారు అధ్యక్ష, వినండి వినండి సార్ ఓపిక్గా ప్లీజ్ వినమనండి.
Please please please
నేను ఏదో తప్పు మళ్ళీ మీరు మాట్లాడిన కలితే నేను ఇస్తా.
please please.
ఇప్పుడు గౌరవ సభ్యులు త్రిమూర్తులు గారు అడిగారు అధ్యక్ష. రెండోది ఓకే, దానికి దానికైనా క్లియర్ చేశా, ఏది ఫార్టీ వన్ పాయింట్ అనేది మీ గవర్నమెంట్లోనే ప్రారంభమైందని అది చెప్ప క్లియర్ చేశా. రెండోది ఇంకో క్వశ్చన్ అడిగారు వాళ్ళు. రెండోది ఇంకో క్వశ్చన్ నేను చెప్తున్నాను కంగారు పడక. రెండో క్వశ్చన్ అడిగారు, ఏది గత క్యాబినెట్లో ఏదైతే పన్నెండు వేల నూట యాభై ఏడు కోట్లు ఏదైతే శాంక్షన్ చేశారో మరి దానితోటి అక్కడ మరి ఫస్ట్ ఫేజ్ ఏదైతే ఫార్టీ వన్ వన్ పాయింట్ ఫైవ్కే కన్ఫర్మ్ చేశారని వాళ్ళు చెప్తున్నారు అధ్యక్ష. ఏదైతే చాలా క్లియర్గా ఏదైతే చాలా క్లియర్గా క్యాబినెట్లో వచ్చిన దానికి ముందు, అంటే ఏదైతే క్యాబినెట్ రావడానికి ముందు మరి ఏదైతే ఈ యొక్క పబ్లిక్ ఇన్వెస్ట్మెంట్ బోర్డు అధ్యక్ష, అంటే ఇది కూడా వాళ్ళ గవర్నమెంట్లోనే వచ్చినటువంటిది అధ్యక్ష, ఇది వాళ్ళ గవర్నమెంట్లోనే. ఒకవేళ త్రిమూర్తులు గారు ఒకసారి కావాలంటే ఒకసారి వెరిఫై చేసుకోండి రికార్డ్స్ అన్నీ కూడా. అంతేగాని రికార్డ్స్ చూసుకోకుండా మనకి ఏదో తెలిసింది ఆ పత్రికలో వచ్చింది మనం మాట్లాడి చదివితే కాదు అధ్యక్ష. ఇప్పుడు క్యాబి క్యాబినెట్లో క్యాబినెట్లో జరిగింది చెప్తున్నారు అధ్యక్ష.
క్యాబినెట్కి ముందు వాళ్ళ గవర్నమెంట్లోనే ఇరవై తొమ్మిది ఫిబ్రవరి ఇరవై నాలుగు అధ్యక్ష, రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఇరవై తొమ్మిదిలో పిఐబి మీటింగ్ జరిగింది అధ్యక్ష, పబ్లిక్ ఇన్వెస్ట్మెంట్ బోర్డు మీటింగ్. అంటే క్యాబినెట్ లో తీసుకునేటువంటి నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో దీంట్లో పొందుపరుస్తారు అధ్యక్ష. దాంట్లో చాలా క్లియర్ గా అంటే వాళ్ళ గవర్నమెంట్ టైంలోనే ఎక్కడ కూడా మళ్ళీ ఈ అమౌంట్ ఫస్ట్ ఫేజ్ అని ఎక్కడ కూడా నోట్ చేయలేదు అధ్యక్ష. చాలా క్లియర్ గా P I B recommended revised cost for completion of the Polavaram irrigation project for water storage up to plus forty one point one five meters minimum draw level by the R C C.
Sir close చేయండి Sir, బ్రీఫ్ చేయండి, బ్రీఫ్ చేయండి.
అంటే చాలా క్లియర్ గా, అంటే నేనే నేను వాస్తవం చెప్తుంటే వింటలేదంటే అధ్యక్ష వినండి.
మీరు చెప్ మీరు చాలాసార్లు చెప్పారు, అదే విషయాన్ని మళ్ళీ రిపీట్ రిపీట్ చేసి చెప్తున్నారు.
అట్లా అంటే వాళ్ళు చాలా, నేను చెప్తా ఉన్నాను అధ్యక్ష, చాలా క్లియర్ గా వాళ్ళ గవర్నమెంట్ లోనే క్యాబినెట్ ఆమోదానికి ఏదైతే వాళ్ళు చెప్పినటువంటి పేపర్ ఏదైతే ఉందో వాళ్ళ గవర్నమెంట్ లో తయారైన అధ్యక్ష. కానీ ఈ రోజు మేము మాత్రం గత ప్రభుత్వం మాదిరిగా కాకుండా, గత ప్రభుత్వం మోసం దగా చేసినట్టుగా కాకుండా, తెలుగుదేశం జనసేన బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వం forty five point seven two meters కి కట్టుబడి ఉంది. చంద్రబాబు నాయుడు గారి scheme plus forty five point seven two Chandrababu Naidu గారి స్కీము నదుల అనుసంధానం, ఖచ్చితంగా నదుల అనుసంధానం పూర్తి చేసి ఆ గోదావరి జలాలు అటు ఉత్తరాంధ్రకు అటు రాయలసీమకు తీసుకెళ్తాము. రేపు రెండు వేల ఇరవై ఏడు కల్లా ఆ ప్రాజెక్టు పూర్తి చేసేటువంటి విధంగా ప్రణాళికలు కూడా తీసుకెళ్తున్నామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నాం అధ్యక్ష.
ఓకే ఓకే ప్లీజ్ ఎల్ఓపి గారు
అధ్యక్ష, ఇరిగేషన్ మంత్రి గారు సప్లిమెంటరీ ప్రశ్న వచ్చి మీరు తగ్గిస్తారా తగ్గించలేదా అని అడిగారు అధ్యక్ష. దానికి ఆయన చెప్పవలసిందంతా రాసుకొచ్చిందంతా తయారు చేసుకుందంతా అది సమయం వృధా కాకుండా సమయ సమయాన్ని దొరికింది కాబట్టి ఆయన ఏం చెప్పారు అధ్యక్ష. సంతోషం, మాకు కూడా తెలియని వాళ్ళు ఎవరు ఉంటే కొంత బ్రెయిన్ స్టామింగ్ కూడా జరి జరుగుతుంది అధ్యక్ష, దాంట్లో ఎవరికి అభ్యంతరం లేదు. ఆఖరిగా చెప్పారు అధ్యక్ష, ఏదైతే సప్లిమెంటరీ ప్రశ్న చెప్పారు అధ్యక్ష. సరే, పోలవరం మొత్తం దాని పుట్టుపోతా తీసుకుంటే దాన్ని అంకురార్పణ చేసిందా స్వర్గీయ రాజశేఖర గారు అధ్యక్ష.
వదిలండి, ఇంక వదిలండి దాంట్లోకి, ఇంకా ఇంకా వద్దండి, ఇంకా వెనక్కి వెళ్ళకండి, ఇంక వెనక్కి వెళ్ళకండి, ఇంక వెనక్కి వెళ్ళకండి.
ఏదైతే ఈ తాలూకా ఈ ఈ తాలూకా నేను వెనకెళ్ళను, నేను విమర్శించను అధ్యక్ష, నేను విమర్శించను విమర్శించను దానికి అందుకే అక్కడికే వచ్చాను అధ్యక్ష.
ఇప్పుడు అడిగిన ప్రశ్నకి సమాధానం వచ్చింది
ఎందుకంటే ఎందుకంటే అలాంటి ఒక మహా మహా అద్భుతమైన ఓ ప్రాజెక్టు తాలూకా అంకురార్పణలో నేను కూడా భాగస్వామి అధ్యక్ష. నేను కూడా బాగా చెప్తున్నాను అమ్మా, నేను కూడా నేను కూడా భాగస్వామి అధ్యక్ష. ఆ రోజు భగవంతుడు వచ్చి నాకు అవకాశం ఇచ్చాడు అధ్యక్ష. ఆ శంకుస్థాపన కార్యక్రమం నేను కూడా పాల్గొన్నాను అధ్యక్ష, నేను కూడా పాల్గొన్నాను అధ్యక్ష.
కాదు, నేను వద్దంటే మంత్రి గారు చెప్పమంటే ఎలాగా?
నేను కూడా నేను కూడా పాల్గొనే ఒక అవకాశాన్ని ఆ దేవుడు నాకు ఇచ్చాడు అధ్యక్ష, దేవుడు ఇచ్చాడు అధ్యక్ష.
బీసీ మంత్రి గారు. ఓకే
అలాంటి ప్రాజెక్ట్ని అందరం, ఎందుకంటే ఇది ఒక్క ఒక ప్రాంతానికి ఒక డెల్టా ప్రాంతానికి కాదు అధ్యక్ష, అటు రాయలసీమ నుంచి అటు ఉత్తరాంధ్ర ఇచ్చాపురం వరకు ఈ ఈ ప్రాజెక్ట్ తాలూకా ఫలాలు వస్తాయి అధ్యక్ష. దాంతోపాటు తాగునీరు కానీ లేకపోతే విద్యుత్ అన్నీ వస్తాయి. దానికి సమన్వయంగా మేము అడిగిన ప్రశ్నకి నలభై ఐదు మీటర్లు ఉంచుతున్నారా తగ్గిస్తున్నారా అని అడిగాము అధ్యక్ష. ఫైనల్గా మంత్రి గారు నలభై ఐదు మీటర్లు ఉంచుతున్నారు, దాన్ని కట్టుబడి ఉండాలని మేము కోరుకుంటున్నాం అధ్యక్ష. Okay, thank you.
okay thank you.